Back to my channel. ఏ రోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీపతో కార్తీక్ జరిగిందంతా చెప్తాడు. ఇక అది వినగానే దీప ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక కార్తీక్, చూడు దీప, నువ్వు నన్ను జోష్నతో పాటు వెళ్ళమని చెప్తే ఎందుకు అనుకున్నాను, కానీ తర్వాత అర్థమైంది నువ్వు జోష్న సేఫ్టీ కోసం నన్ను అక్కడికి వెళ్ళమన్నావని. అలాగే ఆ గౌతమ్ గాడు ఎలాంటి వాడు నాకు బాగా అర్థమైంది బావా, అందుకే నిన్న అక్కడికి వెళ్ళమన్నాను. జోష్నకి ఆ గౌతమ్ వల్ల చాలా ప్రమాదం ఉంది. ఆ గౌతమ్ గాడు నువ్వనుకున్నంత అమాయకుడు కాదు. అవును దీపా, ఆ విషయం నాకు ఈరోజే బాగా అర్థమైంది. కానీ జోష్నకి ఏమైనా చేస్తాడేమో, ఆ వాడికి అంత సీన్లు లేదు. వాణ్ణి లాస్ట్లో ఎలా జోకన చేస్తానో నువ్వే చూస్తావు కదా. కాళ్ళు విరిచేసి వాణ్ణి తోకలేని బల్లిలా చేస్తాను, చూస్తూ ఉండు వాడి పని నేను ఎలా ముగిస్తానో. సరే కాని బావా, రేపు గౌతమ్ వస్తున్నాడు ఉంగరాలతో పాటు అన్నావు, ఏం చేయబోతున్నావు? చూడు దీపా, నేను రేపు చేసే హంగామాకి ఖచ్చితంగా జోష్న అందరి ముందు నిజం బయట పెట్టాల్సిందే. ఏంటి బావా ఏం చేస్తున్నావు నువ్వు? ఎంగేజ్మెంటు వచ్చే వారం కదా. అవును, అంతకుముందే జోష్నకి చుక్కలు చూపించబోతున్నాను. ఈ దెబ్బతో జ్యోత్స్న ఆ గౌతమ్ గడి గురించి అన్ని నిజాలు ఒప్పుకోవాల్సిందే, లేకపోతే నేనున్నాను కదా ఆ నిజాల్ని బయట పెట్టడానికి అని కార్తీక్ అంటూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న ఇరిటేటింగ్గా ఉంటుంది. గౌతమ్ తన చేయి పట్టుకోవడం ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకుని చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఇంతలోకి పారిజాతానికి కాశీ ఫోన్ చేస్తాడు. ఇక పారిజాతం, ఏంట్రా కాశీ ఫోన్ చేసావేంటి? నానమ్మ, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంట్రా, దేని గురించి? అదే జోష్నక్క పెళ్లి చేసుకోబోయే ఆ గౌతమ్ గురించి. ఏంట్రా నువ్వంటుంది? అవును నానమ్మ, జోష్నక్క చెప్పిందంతా నిజమే. వాడు అస్సలు మంచివాడు కాదు. దీపక్క తప్పుగా అపార్థం చేసుకుని ఉంటుంది. ఏంట్రా నువ్వంటుంది? అవును, నేను ఉదయం వాడిని ఫాలో అవుతూ వెళ్ళాను. వాడు ఒక అమ్మాయితో చాలా తప్పుగా మాట్లాడాడు. అలాగే వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని కూడా చెప్పాడు. రేపు గెస్ట్ హౌస్కి కూడా పిలిపించాడు. అదంతా కూడా నేను వీడియో రికార్డ్ చేశాను. అవునారా, నువ్వు చెప్తుందంతా నిజమా? అవును. అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జోష్నక్క చెప్పినట్టు ఈ విషయం వెంటనే సుమిత్రతో చెప్పు. రేపే అక్కడికి వచ్చి సుమిత్ర పెద్దమ్మతో ఇదంతా కూడా చెప్తాను. జోష్నక్క ఆ గౌతమ్ గారిని పెళ్లి చేసుకోకపోవడమే మంచిది అని కాశీ అంటాడు. ఇక పారిజాతం, ఒరేయ్ చాలా మంచి వార్త చెప్పావురా, సరే ఉంటానే అంటూ పారిజాతం ఫోన్ తీసుకొని ఇక జ్యోత్స్న దగ్గరికి వెళ్తుంది. జ్యోత్స్న జ్యోత్స్న అని వెనకాలనే ఇక జ్యోత్స్న, ఏంటి గ్రాని, అసలు నిన్ను చాలా ఇరిటేటింగ్గా ఉన్నాను, నువ్వింకా నన్ను విసిగించకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో. అది కదే, నీకు ఒక మంచి శుభవార్త చెప్పడానికి వచ్చాను. గ్రాని, నేను ఇప్పుడు శుభవార్తలు చెప్పడానికి వినడానికి సిద్ధంగా లేను. ఏమైంది, ఉదయం నుంచి నీ మొహం ఎందుకు అలా ఉంది? ఆ గౌతమ్ గడి ఇంటికి వెళ్ళినప్పటి నుంచి ఎందుకు ఎలా ఉన్నావు? ఎందుకా, ఆ గౌతమ్ విధవ ఏం చేశాడో తెలుసా అని చెప్పి జరిగిందంతా పారిజాతంతో చెప్తుంది. ఏంటే వాడంత పనిచేశాడా? అవును, సమయానికి బావ అక్కడికి రాకపోయి ఉంటే వాడు నన్నేం చేసేవాడో ఏంటో, తలుచుకుంటేనే భయంగా ఉంది.
అయితే దీప ఒక విషయంలో నీకు మేలే చేసిందన్నమాట. అవును గ్రాని, దీప బావని నన్ను నాతో పాటు వెళ్ళమని చెప్పకపోతే వాడి చేతిలో నేను బలైపోయేదాన్ని. అవునా? అయితే దీప నిన్ను ఈరోజు కాపాడినట్టే. అవును గ్రాని, కానీ బావని దీపని మాత్రం రేపు నేను అడ్డంగా అందరి ముందు ఇరికించాలి. దానికే మంచి అవకాశం వచ్చింది మనకి. ఏంటి గ్రాని నువ్వంటుంది? అవునే, కాశీగాడు ఇప్పుడే ఫోన్ చేశాడు. కాశీగాడికి ఆ గౌతమ్ గాడు ఎలాంటి వాడో తెలిసిపోయింది. వాడు రేపు వీడియోతో సుమిత్ర దగ్గరికి వస్తాడు. సుమిత్రతో ఆ వీడియో గురించి అలాగే ఆ గౌతమ్ గాడి గురించి అన్ని నిజాలు బయట పెడతాడు. అవునా గ్రాని? అయితే మనం ఇంకా గౌతమ్ గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అవునే, రేపు ఆ కార్తిక్ గాడు గౌతమ్ ఉంగరాలతో ఇంటికి వస్తాడని ఏదో చెప్పాడు కదా, రేపు వాడికే మనం చుక్కలు చూపిద్దాం. గ్రాని, బావా దీప ఇన్ని రోజులు నాతో ఆడుకున్నారు. రేపు నేను వాళ్ళకి ఎలా ట్విస్ట్ ఇస్తానో చూడు. కాశీగాడిని అడ్డు పెట్టుకొని దీపని మమ్మీ డాడీ తాత ముందు ఇన్సల్ట్ చేస్తాను. వాళ్ళంతటా వాళ్ళే గౌతమ్ గురించి దీప మళ్ళీ ఇదంతా చేస్తుందని నమ్మేలా చేసి దీపని మెడ పట్టుకుని బయటికి గెంటేలా చేస్తాను. చూస్తూ ఉండు గ్రాని, నేను కూడా దానికోసమే ఎదురు చూస్తున్నానే. దీపని మరొకసారి ఆ గౌతమ్ విషయంలో ఫూల్ని చేయాలి మనం. అవును గ్రాని, రేపు బావ వేసే ప్లాను వర్కౌట్ అవ్వదు, మనం వేసే ప్లానే వర్కౌట్ అవుతుంది అని చెప్పి జ్యోత్స్న అంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత ఇక శివనారాయణ అలాగే దశరథ సుమిత్ర కాఫీ తాగుతూ ఉంటారు. ఇక అప్పుడే దీప అక్కడి నుంచుంటుంది. ఇంతలోకే కార్తిక్, అయ్యో ఏంటి పెద్ద సారు ఇంకా మీరందరూ ఇలాగే ఉన్నారేంటి, అటు పెళ్లి వాళ్ళు ఇంటికి వచ్చేస్తున్నారు అని అంటూ ఉంటే ఇక పారిజాతం, ఏంట్రా నువ్వేదో దగ్గరుండి వాళ్ళకి కబురు పంపి వాళ్ళని తీసుకొస్తున్నట్టు మాట్లాడుతున్నావు. పారు నువ్వు భలే జోకులేస్తావే, అదంతా నిజమే కదా అని అంటాడు. ఇక దశరథ, ఏంట్రా కార్తీక్ ఏమంటున్నావు? మావయ్య అదే చిన్న సారు మర్చిపోయారా మీరు, నిన్న గౌతమ్ నాతో చెప్పాడు ఈరోజు ఉంగరాలతో వస్తున్నాడు అని. మరి కాబోయే అల్లుడు ఇంటికి వస్తున్నప్పుడు ఎలా ఉండాలి ఇల్లు? మీరేమో ఇలా కాఫీలు తాగుతూ తీరిగ్గా కూర్చున్నారు. ఇంతకీ పెద్ద మేడం రెడీ అయ్యారా లేదా అని అంటూ ఉంటే అప్పుడే జ్యోత్స్న ఇక అందంగా రెడీ అయ్యి కిందికి వస్తుంది. బావా నువ్వేమీ టెన్షన్ పడవసరంలా, నేను ఆల్రెడీ రెడీగానే ఉన్నాను. అబ్బో పెద్ద మేడం గౌతమ్ మీద చాలా ప్రేమ ఉంది, అందుకే గౌతమ్ వస్తున్నాడని తెలిసేసరికి ఎలా రెడీ అయిందో చూడు దీపా, చూసావా చూసావా అని అంటూ ఉంటే అవును బావా దీపా జ్యోత్స్న చాలా అందంగా ఉంది అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, జ్యోత్స్న నీ బిహేవియరు నీ ప్రవర్తన అంతా చూసి ఈ పెళ్ళి ఎక్కడ నీకు ఇష్టం లేదేమో, గౌతమ్ అంటే నీకు నచ్చలేదేమో అనుకున్నాను. కానీ నువ్వు నిన్న ఇంటికి వచ్చినప్పుడు నీ మొహం చూసి భయపడ్డాను. ఇప్పుడు నిన్ను చూస్తుంటే సంతోషంగా ఉంది. మమ్మీ మీ అందరి సంతోషమే నాకు ముఖ్యం. అయినా గౌతమ్ చాలా మంచివాడు, అలాంటి వాడిని పెళ్లి చేసుకుంటే నేను జీవితాంతం సంతోషంగా ఉంటాను కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక పారిజాతం, అవునే కానీ కొంతమంది పాపం గౌతమ్ని ఎన్నో మాటలు అన్నారు, వాళ్ళందరికీ ఈరోజు బుద్ధి చెప్తాంలే అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అప్పుడే గౌతమ్ ఇంటికి వస్తాడు. రాగానే గౌతమ్ని చూసి ఇక సుమిత్ర అలాగే అందరూ కూడా బాబు Gautam, aunty hi hi Jyotsna, Jyotsna ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు, you are looking gorgeous అని అంటాడు. ఇక గౌతమ్ అలా అంటూ ఉంటే కార్తీక్ అబ్బో చూసారా కాబోయే భార్యని ఎలా పొగిడేస్తున్నాడో అప్పుడే అని అంటూ ఉంటే ఇక గౌతమ్ బ్రో అసలు నువ్వెందుకు వచ్చావో ముందు ఆ విషయం చెప్పు, జ్యోత్స్న తెగ వెయిట్ చేస్తుంది నీ నోట్లోంచి ఆ శుభవార్త వినడానికి. ఏం లేదంటీ, నేను జ్యోత్స్న కోసం స్పెషల్ రింగ్స్ని తయారు చేయించాను. ఆ రింగ్ జ్యోత్స్నకి నచ్చుతుందో లేదోనని తనని సెలక్షన్ కోసం నేను ఒక చిన్న ప్రోగ్రాంలాగా ఏర్పాటు చేశాను, జ్యోత్స్నకి సర్ప్రైజ్ ఇద్దామని అని చెప్పేసి ఇక బెలూన్స్ అన్నిటినీ కూడా తెప్పించి జ్యోత్స్న పైన వేస్తాడు. ఇక అలాగే ఒక్కసారిగా తన చేతిలో ఉన్న రింగ్స్ని తీస్తాడు. జ్యోత్స్న ఫీల్ my love అంటూ ఆ రింగ్ని జ్యోత్స్నకి ఇవ్వబోతూ ఉంటే జ్యోత్స్న బాబోయ్ వీడేంటి ఏకంగా అందరి ముందు ఇలా రింగ్ని ఇచ్చి ప్రపోజ్ చేస్తున్నాడు, ఇప్పుడు ఈ రింగ్ని ఎలా పెట్టించుకోవాలి వీడి చేత అని అనుకుంటూ ఉంటే శివనారాయణ అలాగే దశరథ సుమిత్ర అయితే చాలా సంతోషపడతారు. ఇక పారిజాతం నా మనవరాలు ఇలా బుక్ అయిపోయిందేంటి, ఈ కాశీగాడింటి ఇంకా రాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇంతలోకి జ్యోత్స్న ఇబ్బంది పడుతూ ఉంటే ఇక కార్తీక్ ఏంటి జ్యోత్స్న, గౌతమ్ నీ మీద ఎంతో ప్రేమతో ఉంగరం తీసుకొస్తే ఉంగరం పెట్టించుకోవేంటి, త్వరగా పెట్టించుకో అని అంటూ ఉంటే ఇక దీప బావా జ్యోత్స్న ఇప్పటికైనా నిజం బయట పెడుతుందా? తప్పకుండా పెడుతుంది. అలాంటి వాడితో జ్యోత్స్న ఉంగరం పెట్టించుకోవడం కంటే నిజం చెప్పడమే బెటర్ అని జ్యోత్స్నకి బాగా తెలుసు, ఖచ్చితంగా నిజాన్ని బయట పెడుతుంది అని అంటూ ఉంటే అంతలోకి అప్పుడే కాశీ పెద్దమ్మా పెద్దమ్మా అని అనుకుంటూ ఇంటికి వస్తాడు. రాగాలే పారిజాతం అలాగే జ్యోత్స్న అమ్మయ్య కాశీగడు వచ్చేశాడు అని అనుకుంటూ ఉంటారు. ఇక కార్తీక్ అలాగే దీపకి ఏమీ అర్థం కాదు. ఇక కార్తీక్, కాశీ నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? నేను చెప్పాను కదా ఇక్కడికి రావద్దని. బావా నేను ఇక్కడికి వచ్చింది నీకోసమో లేదంటే దీపక్క కోసమో కాదు, నేను ఇక్కడికి వచ్చింది పెద్దమ్మతో మాట్లాడడానికి. ఏంటి నువ్వు నాతో మాట్లాడేది? నీకు ఇక్కడికి రావటమే, నువ్వు ఇక్కడికి రావటమే మాకు ఇష్టం లేదు. నువ్వు ఆ దీప తమ్ముడివి, మా అందరికీ ఆ విషయంలో బాగా తెలుసు. అలాంటిది నువ్వు నాతో మాట్లాడడానికి ఏముంది? అదో అయ్యో అది కాదు పెద్దమ్మా, నేను ఇక్కడికి వచ్చింది ఏంటంటే అని గౌతమ్ని చూస్తాడు. అబ్బో ఈ గౌతమ్ ఇక్కడే ఉన్నాడనమాట. ఏంట్రా అలా మాట్లాడుతున్నావు? వాడు ఈ ఇంటికి కాబోయే అల్లుడు, ఇక్కడికి రాకపోతే ఎక్కడికి వస్తాడు అని చెప్పేసి సుమిత్ర అంటుంది. ఇక దశరథ, కాశీ ఇక్కడికి రావద్దని చెప్పాం కదా, ఎందుకు వచ్చావు? వీడికి బాగా అలవాటైపోయింది. పారిజాతం, వీడిని నువ్వే కదా ఇక్కడికి పిలిపించావు. లేదండి, నేను వాడిని ఇక్కడికి పిలిపించలేదు.
మరి నువ్వెందుకు వచ్చావురా ఇక్కడికి? పోలీసులకి ఫోన్ చేయమంటావా? అంత అవసరం లేదు తాతయ్య గారు. ఎవడ్రా నీకు తాత? చూడండి, మీరు ఎన్నన్నా సరే మీరు నాకు తాతయ్య గారు, ఆ విషయం మాత్రం ఎప్పటికీ మారదు. ఒరే కాశీ, ముందు నువ్వెందుకు వచ్చావు చెప్పు అంటూ కార్తీక్ అలాగే దశరథ అంటారు. ఇక కాశీ, నేను ఎందుకు వచ్చానంటే ఈ గౌతము అని అనబోతూ ఉంటే ఇక దీప, ఏంటి గౌతమ్ అంటున్నాడు? కాశీకి గౌతమ్ మంచివాడు కాదని తెలిసిందా? అది చెప్పడానికి ఇక్కడికి వచ్చాడా? అలా చెప్తే మేం వేసిన ప్లాన్ అంతా పాడవుతాయి కదా అని దీపా కార్తీక్ అనుకుంటారు. కాశీ, మనం ఏదైనా తర్వాత మాట్లాడుకుందాం. అది కాదు బావా, అసలు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే పెద్దమ్మా ఈ గౌతమ్ ఈ గౌతమ్ అని అంటూ ఉంటే జ్యోత్స్న ఏంటి విడు ఇంకా చెప్పడేంటి అని అనుకుంటూ ఉంటే, ఏంట్రా చెప్పు, ఈ గౌతమ్ చాలా మంచివాడు, జ్యోత్స్నక్క ఇలాంటి వ్యక్తిని పెళ్లి చేసుకుంటుందంటే నిజంగా జ్యోత్స్నక్క చాలా లక్కీ అని అంటాడు. పారిజాతం జ్యోత్స్న గుండె అయితే ఆగిపోయినంత పని అవుతుంది. ఇక కార్తీక్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక దశరథ అలాగే సుమిత్ర, ఏంట్రా నువ్వు ఈ విషయం చెప్పడానికి ఇక్కడికి వచ్చింది? అవును పెదనాన్న, గౌతమ్తో జ్యోత్స్నక్క పెళ్లి జరుగుతుందని తెలిసింది, అందుకే జ్యోత్స్నక్కకి కంగ్రాట్స్ చెప్దామని వచ్చాను. అవును జ్యోత్స్నక్క, నువ్వనుకున్నట్టు గౌతమ్ చెడ్డవాడు మాత్రం కాదు, గౌతమ్ చాలా మంచివాడు. ఎంత మంచివాడంటే కార్తీక్ బావ కన్నా చాలా మంచివాడు అని వెనకాలనే ఇక కార్తీక్ చాలా బాగా చెప్పావురా బావమరిది అని వెనకాలనే ఇక దశరథ చాలా సంతోషపడతాడు. ఇక సుమిత్ర ఎలాగే చూస్తూ ఉంటే కాశీ, అవును పెద్దమ్మా, జ్యోత్స్నక్క నా దగ్గరికి వచ్చి నేను పెళ్లి చేసుకునే గౌతమ్ ఎలాంటి వాడో నాకు తెలియడం లేదు, దీప ఫస్ట్ చెడ్డవాడంది, ఇప్పుడు మంచివాడు అంటుంది, అందుకే ఒకసారి గౌతమ్ ఎలాంటి వాడో వెతికి పెట్టవా, తన గురించి ఎంక్వైరీ చేయవా అంది. అందుకే గౌతమ్ గురించి ఎంక్వైరీ చేశాను, గౌతమ్ చాలా మంచివాడని తెలిసింది, ఆ విషయం చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. జ్యోత్స్నక్క, నువ్వు ఇంత కూడా డౌట్ పడాల్సిన అవసరం లేదు, నువ్వు 100% గౌతమ్ని పెళ్లి చేసుకోవచ్చు. అవును అని వెనకాలనే, ఒరే మనోడా, ఇంత పెద్ద బాంబు పేల్చావేంట్రా, రాత్రి వీడు ఎదవని ఫోన్ చేసి చెప్పావు కదా, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంట్రా అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోకి సుమిత్ర, చెప్పాల్సిందంతా అయిపోయిందా? అయిపోయింది పెద్దమ్మా, అయిపోయింది పెద్దనాన్న, జ్యోత్స్నక్క బాయ్, బావా ఆల్ the best అంటూ గౌతమ్ని హక్ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక గౌతమ్, ఏంటి జ్యోత్స్న వెనకుండి నా మనుషులతో నా గురించి ఎంక్వైరీ చేయిస్తుందా అని చెప్పేసి అనుకుంటాడు. ఇక గౌతమ్, జ్యోత్స్న రింగ్ నేను పెట్టేసుకున్నాను గౌతమ్ అంటూ రింగ్ని చూపిస్తుంది. ఇక గౌతమ్, సరే జ్యోత్స్న, నీకు రింగ్ బాగా నచ్చింది కదా, సరే నేను మళ్ళీ వస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ కార్తీక్కి thanks bro, ఇదంతా నీ ఐడియానే, నాకు ఈ అవకాశం వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా అంటూ గౌతమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం వెంటనే కాశీ వెనకాల వెళ్తుంది. ఇక కాశీని, ఒరేయ్ ఏంట్రా నువ్వు చేసింది, వాడు మంచివాడు కాదని చెప్పావు, ఇప్పుడు ఇలా మాట్లాడావేంట్రా? నానమ్మ, ఇప్పుడు నువ్వు నాతో ఇలా మాట్లాడుతున్నావని తాత నిన్ను చూశాడనుకో, అమ్మో నిజమే, ఆ ముసలోడు కనుక నేను నీతో మాట్లాడడం చూస్తే నన్ను చంపేస్తాడు అంటూ గబగబా లోపలికి వెళ్తుంది. ఇంతలోకి దీప కార్తీక్ ఇద్దరు కూడా కాశీ దగ్గరికి వస్తారు. కాశీ, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఆ గౌతమ్ గురించి ఎందుకలా చెప్పావు? బావా, నాకు ఇక్కడికి నేను ఎందుకు వచ్చానంటే మీకు మొత్తం జరిగిందంతా తెలియాలి. ఏంటి కాశీ? అవును బావా అంటూ జ్యోత్స్న తన దగ్గరికి వచ్చి 10 లక్షలు ఇచ్చింది. అలాగే గౌతమ్ గురించి ఎంక్వైరీ చేయమందంతా కూడా చెప్తాడు. ఇక అది విని కాశీ ఒక్కసారిగా ఇద్దరు షాక్ అవుతారు. ఇక కాశీ, కానీ బావా నాకు రాత్ర నానమ్మకి ఫోన్ చేసినప్పుడే అర్థమైంది, జ్యోత్స్నక్క అలాగే మా నానమ్మ ఇద్దరు కలిసి దీపక్క మీద ఏం ప్లాన్ చేశారు. ఏంటి కాశీ నువ్వు అంటుంది? అవును, గౌతమ్ మంచివాడు కాదని రాత్రి నానమ్మకి ఫోన్ చేసి చెప్పాను. నానమ్మ ఆ మాటలు విని చాలా సంతోషపడింది. ఆ సంతోషంలోనే ఫోన్ కాల్ కట్ చేయకుండా జ్యోత్స్నక్క దగ్గరికి వెళ్ళింది. జ్యోత్స్నక్కతో నానమ్మ నేను చెప్పిందంతా చెప్పింది. అప్పుడే జ్యోత్స్నక్క, అయితే రేపు కాశీగడిని అడ్డు పెట్టుకొని దీపని అందరి ముందు ఫోన్లు చేస్తాను, అలాగే పెద్దమ్మ వాళ్ళతో దీపక్కని మెడపట్టుకుని బయటికి గెంటేలా చేస్తానని చెప్పింది. అప్పుడే నాకు అర్థమైంది, అంటే జ్యోత్స్నక్కకి గౌతమ్ గారి గురించి ముందే తెలుసు, కావాలని ఇదంతా చేస్తుందని, అందుకే అలా మాట్లాడాను అని వెనకాలనే, ఒరే కాశీ నిజంగా నువ్వు సూపర్ రా అంటూ దీప అంటుంది. ఇక కార్తీక్, మరి నా చెల్లెల భర్త అంటే అలాగే ఉంటాడు కదా బావా, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఎందుకు జ్యోత్స్నక్క వాడు అలాంటి వాడని తెలిసి కూడా పెళ్ళికి ఒప్పుకుంది? దీపక్ని ఎందుకు అందరి ముందు చెడ్డదానిలా చేస్తుంది? ఇదంతా తెలియాలి అంటే నీకు చాలా తెలియాలే. అయినా నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా చాలా మంచి పని చేశావు. జ్యోత్స్నని బాగా ఇరికించావు. నువ్వు ఈ విషయంలో ఇంకా నువ్వు జోక్యం చేసుకోవద్దు. స్వప్న నీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, వెళ్ళు. సరే బావా, జాగ్రత్తగా ఉండండి, వాళ్ళు చాలా చెడ్డవారు. సరేరా మేము చూసుకుంటాం, కానీ నువ్వెప్పుడు కూడా ఇక జ్యోత్స్న అలాగే పారిజాతం గారు ఏం చెప్పినా కూడా చేయొద్దు అని వెనకాలనే కాశీ, సరే అక్క, ఆ డబ్బులు కూడా నేను అప్పుగానే తీసుకున్నాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దీప, బావా ఈరోజు మనం కొంచెంలో దొరికిపోయే వాళ్ళమేమో. దీప, చెడ్డ వాళ్ళకి ఎప్పుడు కూడా టైం నడుస్తుంది అనుకుంటారు, కానీ అప్పుడప్పుడు మంచి వాళ్ళకు కూడా టైం నడుస్తుంది. ఇప్పుడు మన టైం నడుస్తుంది. జ్యోత్స్న ఈసారి ఖచ్చితంగా గౌతమ్ గురించి అందరి ముందు నిజం చెప్పాల్సిందే. ఇక జ్యోత్స్నకి నిజం చెప్పడం తప్ప ముందున్న ఆప్షన్ ఏమీ లేదు అని అంటాడు. ఇంకా జ్యోత్స్న అయితే, గ్రానీ నీ మనవడిని చంపేలానంత కోపంగా ఉంది, నాకు అదే అర్థం కావట్లేదే, అసలు వాడెందుకు అలా మాట్లాడాడో అని అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే కాశీ వాయిస్ మెయిల్ పెడతాడు. ఇక వెంటనే పారిజాతం ఆ వాయిస్ రికార్డ్ని ఓపెన్ చేస్తుంది. జ్యోత్స్నక్క, నానమ్మ మీ ఇద్దరు కలిసి ఆ గౌతమ్ మంచివాడు కాదని తెలుసుకొని కూడా నాకు ఎంక్వైరీ చేయమన్నారు. రాత్రి మీ మాటలన్నీ విన్నాను, అందుకే అలా మాట్లాడాను అని అంటాడు. అది విని ఒక్కసారిగా, గ్రానీ అయితే నా ప్లాన్ అంతా ఫ్లాప్ అవడానికి కారణం నువ్వనమాట. సారీ జ్యోత్స్న, నేను సంతోషంలో కంగారులో కాల్ కట్ చేయలేదనుకుంటా. ఛీ, పెంట పెంట చేశావు. దీప మీద బావ మీద ఉన్న చివరి ఆప్షన్ ఇదే. ఈ పెళ్లి తప్పించుకోవడానికి నాకు ఇంకా ఒక్క అవకాశం కూడా లేదు. ఉన్న అవకాశాన్ని కూడా చేజార్చావు. అంతా నీ వల్లే అంటూ జ్యోత్స్న పారిజాతం మీద సీరియస్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇలాగే కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఏ రోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?